ముప్పై ఎనిమిది తొమ్మిది పది.
తొమ్మిది పది వచనాలు.
ఒక్క నిమిషం. తొమ్మిది పది ముప్పై ఎనిమిది అధ్యాయం.
ఉమ్, ఉమ్. ఆ చదువు, అక్కడ ఏముందో.
ఓకే, తొమ్మిది మీరు చదవండి.
ఓనాను సంతానము కా తనది కాదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగజేయనట్లు ఆమె తన రేతస్సు నేల విడిచెను. అతను చేసింది యెహోవా దృష్టికి చెడ్డది కనుక అతను కూడా చంపివేసెను. ఎందుకు చంపేశాడు ఇక్కడ?
ఒక్క నిమిషం. ఆ సరే, ఒక్క నిమిషం. అక్కడ పై వచ్చిన వాళ్ళు చదువు,
నువ్వు నాకు ఎక్స్ప్లెయిన్ చేయి, ఇది నాకు ఎక్స్ప్లెయిన్ చేయి.
నేను చేస్తాను. ఫస్ట్ వచ్చిన నుండి చదువుదాం, నీకు క్లారిటీ ఇస్తాను.
ఉమ్.
ముప్పై ఎనిమిది అధ్యాయం చెప్పింది, ముప్పై ఐదు ఫస్ట్ వచ్చిన.
ఆ, చదువు. ఉమ్.
ఆ కాలము యూదా తన సహోదరులను విడిచి హీరాను ఒక అబ్దుల్లా మీ మీయుని యొద్ద ఊదుటకు ఉండుటకు వెళ్ళెను. అక్కడ షియా అను ఒక కనానీయుని కుమార్తెను.
అది కాదు బాబు, బాబు అది కాదయ్యా. ఆది కాండం ముప్పై ముప్పై ఎనిమిదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
ఆగు, నువ్వు చెప్పిన అధ్యాయమే ముప్పై ఎనిమిదో అధ్యాయం ఫస్ట్ వచ్చిన చూడు.
ఫస్ట్ కాదు, తొమ్మిది పది చదువు.
నువ్వు బైబిల్
ఫస్ట్ ఎందుకు మనకి?
భయా భయా నువ్వు, నేను అక్కడికి కూడా వస్తాను. నువ్వు ఒక వచ్చిన ముందు
ఆ సరే చదువుకో, చదువుకో సార్, నేను ఉంటాను.
ఓకేనా?
ఉమ్.
అక్కడ షూయ అని ఒక కనానీయుని కుమార్తెను యూదా చూచి ఆమెను తీసుకొని ఆమెతో పోయెను. ఆమె గర్భవతి కుమారుని కనగా అతడు వానికి ఏరు అని పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి కుమారుని వానికి ఓనాను అని పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి కుమారుని కని వానికి శేల అని పేరు పెట్టెను. ఆమె వీని కనినప్పుడు అతడు కజీబులో ఉండెను. యూదా ఆరో వచనం. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారును దానిని పెళ్లి చేసెను. యూదా శ్రేష్టమైన కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతన్ని చంపెను. ఓకేనా? అప్పుడు యూదా ఓనానుతో, నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి మరిది ధర్మం జరిగించి నీ అన్నకు సంతానం కలుగజేయమని చెప్పెను. ఓనాను ఆ సంతానము తనను కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానం కలగజేయకుండానట్లు తన రేతస్సును నేలను విడిచెను. అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది గనుక ఆయన అతన్ని కూడా చంపెను. గుర్తుపెట్టుకుని కింద వచ్చిన కూడా చదవండి. యెహోవా దృష్టికి అతను చెడ్డది చేశాడు కనుక చంపేశాడు.
ఏం చెడ్డ చేసి ఏం చేశాడు చెడ్డ పని?
ఎందుకు చెడ్డ పని ఏంది ఇక్కడ?
ఏం చేశాడు చెడ్డ పని?
మామూలుగా
ఎందుకు చంపాడు ఓనాన్ని? ఎందుకు చంపాడు?
ఇక్కడ ముందు ఎన్నో వచ్చిన చూడండి, మీకు అర్థమైంది. అప్పుడు యూదా,
నాకు తెలియదు బాబు, నువ్వు చెప్పయ్యా. ఓనాన్ని ఎందుకు చంపేశాడు యెహోవా?
నీకు బైబిల్ రెఫరెన్సే కదా కావాల్సింది.
బైబిల్ రెఫరెన్స్ నాకు అర్థం చెప్పు, ఎందుకు చంపేశాడు యెహోవా ఓనాన్ని? ఆ?
నా సొంత మాట చెప్పట్లేదు కదా, మీరు అడిగిన క్వశ్చన్లకే కదా బైబిల్ అనేది.
బాబు బాబు నేను అడుగుతుంది యెహోవా ఓనాన్ని ఎందుకు చంపేశాడు?
అదే కదా నేను చదువుతుంది. ఎన్ని వచ్చినా చదవను అంటున్నాను కదా. నువ్వేదో ఒక రెండు వచనాలు రాసుకొని ఆ
కాదు బాబు, నే- నేను అడిగింది యెహోవా దేవుడు ఓనాన్ని ఎందుకు చంపేశాడు?
ఏదో
నా ప్రశ్న ఇది.
చెడ్డ చేశాడు కాబట్టి ఆయన యెహో
ఏం చెడ్డ ఏం చేశాడు చెడ్డ పని?
అక్కడ ఏం చేశాడు? చదువుతా విను, చదువుతా వినండి.
బాబు నువ్వు చెప్పయ్యా. ఏందయ్యా బాబు, నీ నీకు బైబిల్ తెలుసా? నువ్వు చెప్పు, ఎందుకు చంపేశాడు ఓనాన్ని? యెహోవా దేవుడు ఎందుకు చంపేశాడు?
నువ్వు వినండి అంటున్నా, నేనే సొంతంగా బైబిల్ అంటే.
ఆ చెప్పు. ఆ ఆ, చెప్పు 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 వింటున్నా. ఆ చెప్పు చెప్పు వింటున్నా. ఆ
అప్పుడు యూదా ఓనానుతో నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి, ఇక్కడ ఎవరు చెప్పారు?
ఆ, ఉమ్.
యూదా చెప్పాడు, మనిషి చెప్పాడు, దేవుడు చెప్పలా. మనిషి
సరేనయ్యా, నేను ఇప్పుడు అది కాదయ్యా, యెహోవా ఓనాన్ని ఎందుకు చంపేశాడు?
నన్ను చెప్పని అండి, మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ ఇస్తాను, ఇది కూడా అవ్వాలి కదా.
ఆ ఓకే సూపర్. ఆ, సూపర్ గాని ఉమ్, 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 చెప్పు.
మధ్య నీకు ఆన్సర్ ఎలా వస్తుంది? నువ్వు క్వశ్చన్ తెలుసుకోవాలి కదా, వినాలి కదా.
ఆ, ఆ, చెప్పు చెప్పు. ఆ
అప్పుడు యూదా యూదా అన్నాడు, మా దేవుడు అనలేదు. యూదా యోనానుతో నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి మరిది ధర్మం జరిగించి.
నేను అడిగింది అది కాదయ్యా, ఈ ఓనాన్ని యెహో యెహోవా ఎందుకు చంపాడు? నా ప్రశ్న ఇను మళ్ళీ. ఓనాన్ని యెహోవా ఎందుకు చంపాడు? ఇది నాకు కావాల్సింది.
నేను అక్కడికి వస్తున్నాను కదా, నేను ఇంకా పూర్తి చేయట్లేదు.
ఏమొస్తున్నావు బాబు, నీకు తెలుసా లేదా?
తెలుసు నువ్వు మరి మీరు నన్ను
ఓనాన్ని యెహోవా ఎందుకు చంపాడు? ఇది నా డౌట్.
నన్ను చెప్పనీయట్లేదు, మీరు నన్ను చెప్పనీయట్లేదు. నేను ఆ వచ్చిన ప్రకారం
ఏం చెప్తావు అక్కడ నాకు టక్కన ఎంత ఏం మొత్తం చదువుకుంటూ వస్తుంది బైబిల్ అంతా.
నువ్వు మొత్తం కాదు, నీ క్లారిటీ రావాలంటే ఒక క్వశ్చన్ అదే
ఆ, ఆ, సరే చెప్పు. ఆ చెప్పు, సరే చెప్పు. ఉమ్.
ముందు వెనక చెప్తా, లేకపోతే
ఇప్పుడు నువ్వు చదివి ఒకసారి చదివుగా, మళ్ళీ రెండోసారి ఎందుకు చదువుతున్నావు? ఒకసారి చదివినుగా, అర్థమైందిగా, మళ్ళీ రెండోసారి ఎందుకు చదువుతున్నావు?
నీకు అర్థం కావాలి కదా. నీకు క్వశ్చన్ అడిగావంటే
నాకు అర్థం, నువ్వు నీకు అర్థమైంది కదా, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి ఇప్పుడు నాకు.
అదే దాంట్లో నీకు సమాధానం చెబుతున్నా అంటున్నా నేను, నువ్వే వినట్లేదు మధ్య మళ్ళీ.
ఆ ఇప్పుడు ఆ నా ప్రశ్న, ఓనాను ఎందుకు చనిపోయా? యెహోవా ఎందుకు చంపేశాడు? నువ్వు చదివి, ఇప్పుడు చదివి చెప్పు.
మరీ ధర్మం జరిగించి నీ అన్నకు సంతానం కలగజేయమని చెప్పాను. యూదా చెప్పాడు ఓనాంతో, ఓనా నా సంతానం తన కానేరదని ఎరిగి,
ఉమ్, ఉమ్,
ఆ సంతానం కాదని ఆయన తెలుసుకొని ఆమెతో పుట్టినప్పుడు తన అన్నకు సంతానం కలగజేయ చేయకుండునట్లు తన రేతస్సును నేల విడిచెను.
ఉమ్, ఉమ్, ఆ,
మనిషి, ఓకేనా, మనిషి చేస్తుంది.
ఉమ్, ఉమ్,
యూదా చెప్పాడు యోనానుతో, వాళ్ళ అన్న చెప్పాడు, ఓకేనా, నువ్వు వెళ్ళి ఇలా చెయ్యి. ఆయన ఏమనుకున్నాడు, నేను వెళితే ఇది నా సంతానం కాదు, నాకు నా సంతానం కింద రాదు, ఏదో మామూలుగా నేను వెళ్ళి నువ్వు చెప్పాను నేను వెళ్తాను, కానీ అది నా సంతానం కింద రాదని తెలుసుకొని తన రేతస్సును వీర్యాన్ని బయట విడిచాడు. మీరు అన్నట్టే, ఓకేనా, గుర్తు పెట్టుకుని రేతస్సును నేలను విడిచిన అతడు చేసినది యెహోవా దృష్టి.
ఉమ్. కాదు, యెహోవాని ఎందుకు చంపాడని అడుగుతుంటే మళ్ళీ నువ్వు అదంతా చదువు. ఒకసారి చదివును కదా, మళ్ళీ ఎందుకు రెండు సార్లు చదువుతావు?
నీకు క్లారిటీ ఇవ్వాలి కదా, నీకు ఆన్సర్ రావాలా వద్దా?
ఒకసారి చదివావు కదా స్వామి, నీకు అర్థమైంది కదా, ఎక్స్ప్లెయిన్ చేయి నాకు.
నేను చదవట్లేదు కదా, దాంట్లోదే కదా నేను చదువుతుంది, నువ్వు చదివిందే నేను చదువుతుంది.
బాబు. ఇప్పుడు ఎందు ఎందుకు యెహో యెహోవా ఎందుకు చంపాడు చెప్పు, స్ట్రైట్ చెప్పు.
నేను బయట
చదివావు కదా, అర్థమైంది కదా. యెహోవా ఓనాన్ని ఎందుకు చంపాడు?
హలో!
ఇంకోటి చదువుతా చదువుతా చదువు చదువు ఉన్నాను ఉన్నాను ఉన్నాను.
ఆ! చదివి నువ్వు చెప్పయ్యా. యెహోవా ఓనాన్ని ఎందుకు చంపాడు? ఇది నా స్ట్రెయిట్ క్వెషన్. నువ్వు ఎప్పుడు నీకు నీకు- నువ్వు చదువుకో. నీకు తెలిసినప్పుడు నువ్వు మాట్లాడు. పైకి చదవకు. నేను ఇప్పటికీ చాలా సార్లు విన్నా ఇరిటేషన్ వస్తుంది. నువ్వు చదువుకొని నాకు చెప్పు. నేను సైలెంట్గా ఉంటా, ఏం మాట్లాడను. నువ్వు చదువుకో, ఇష్టం వచ్చినంత సేపు చదువుకో, నేను సైలెంట్గా ఉంటా. నువ్వు అర్థమైతే తర్వాత మాట్లాడు, అర్థమైన తర్వాత.
Okay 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 okay.
ఉమ్, చదువుకో.
అతడు పది పదో వచ్చిన కదా. ఉమ్,
బాబు నువ్వు మనసులో చదువుకోయ్యా, పైకి చదవకయ్యా. నువ్వు అడిగిందని చెప్పు చాలు, నాకేమొద్దు ఇంకా.
ఉమ్,
నువ్వు అడిగిందని చెప్పి మనసులో చదువుకో, ఆన్సర్ రాగా నాకు చెప్పేసి. యెహోవా దేవుడు ఓనాన్ని ఎందుకు చంపేశాడు?
ఉమ్, ఓకే. ఇక్కడ పై వచ్చిన ఇందాక చదివినప్పుడు మీకు ఏమర్థమైంది? ఫస్ట్ ముప్పై ఎనిమిదా
బాబు బాబు నాకు అర్థం కాలేదని అడుగుతున్నాను నిన్ను. నువ్వు చెప్పు, నీకేమర్థమైందో. నాకు అర్థం కాకనే అడిగా. ఆ చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఆ కాలం ముందే, ఆ కాలంలో యూదా యోనా వాళ్ళు ఉన్న కాలంలోనే, ఓకేనా, వాళ్ళు ఆ కాలం సంతానం విస్తరించ విస్తరింపజేయడానికి, ఆ యొక్క సంతానాన్ని విస్తరింపజేయడానికి, ఓకేనా? హలో ఉన్నారా?
బాబు నేను అడిగింది అది కాదు.
హలో,
యెహోవా దేవుడు ఓనాన్ని ఎందుకు చంపేశాడు అని అడిగా.
ఒక ముక్కలో చెప్తే అది ఆన్సర్ ఎలా అయింది?
ఎందుకు కాదు? నువ్వు నాకు తెలియ నేను తె- ఇప్పుడు ఓనాన్ని యెహోవా దేవుడు ఎందుకు చంపాడు?
అది అలా ఒక
ఇది నా ప్రశ్న.
హార్డ్ ఆన్సర్ ఎందుకు అంటారు? ఎస్ఐ ఆన్సర్ ఎందుకు అంటారు? ఫుల్ లెంత్ క్వశ్చన్ ఆన్సర్ రిజర్వేషన్ ఉండిద్ది కదా.
కాదు స్వామి, ఇప్పుడు యెహోవా ఇప్పుడు ఎందుకు చంపాడు నీకు తెలియదా? యెహోవా దేవుడు ఎందుకు చంపాడు?
సరే, మీకేం అనిపించింది చెప్పండి, మీ ఉద్దేశం ఏంటి చెప్పండి.
నేను నాకు నీకు బైబిల్ తెలుసు అన్నావు. తెలుసు అన్నప్పుడు నువ్వు చెప్పు. నువ్వు చ- ఇప్పుడు ఇంతసేపు చదివావు కదా, ఒక అర్ధ గంట చదివావు కదా, అదే విషయాన్ని చదివావు కదా, పావు గంట చదివావు కదా, నీకు అర్థమైందని నేనేం అడుగుతున్నా ఫస్ట్ నుంచి.
మీరు
యో యెహోవా దేవుడు ఓనాన్ని ఎందుకు చంపాడు? ఇది నేను అడిగిన ప్రశ్న. దీంట్లో లాజిక్ కష్టమే ఏమైనా ఉందా?
నేను మీరు ఒక క్వశ్చన్ అడిగింది సింపుల్ గా అడిగారు, యెహోవా ఓ అని ఎందుకు చెప్పాడని అడిగావు.
ఆ! ఆ! సరే సరే అయిపోయింది. ఇంకెందుకు దాని గురించి మనకి? ఆ! చెప్పు.
చెప్పనండి.
హ్మ్. హ్మ్.
ఆఫర్లో మీరు అన్నారు చూడు, ఇన్ని ఎంత అవసరం లేదు నాకు అంటున్నారే, ఒక ముక్కలో చెప్పమంటున్నారే.
హ్మ్. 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 సరే నువ్వు ఒక ఒక గంట చెప్పు సరే పోనీ ఒక గంట చెప్పు. వింటాను. గంట చెప్పు.
మీరు ఒప్పుకుంటే ఓకే, మీరు వింటే.
సరే.